Hi friends, welcome back to Vijaya Krishna hosieries అండి. మీకు ఇక్కడ handloom items, tops, leggings, children wear అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అడ్రస్ వచ్చేటప్పటికి shop number fifty, Vaishnavi complex, Guntur లో అయితే ఉంటుంది. సో హోల్సేల్గా అయినా కూడా మీకు బల్క్గా అయినా కూడా స్టాక్ అయితే ఇస్తారు. హోల్సేలర్స్ కానీ రీసేలర్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే షాప్ అయినా కూడా విజిట్ అవ్వచ్చు. సో కలెక్షన్ అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. కిడ్స్కి ఐటమ్ అయితే డైలీ వేర్ ఐటమ్ నుంచి మొత్తం పార్టీ వేర్ ఐటమ్ వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ వచ్చేటప్పటికి త్రీ పీస్ సెట్స్ మీకు షోరూంలో two thousand two thousand above ఉండే త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాం.
ఈ రోజు కలెక్షన్ అంతా మనం త్రీ పీస్ సెట్స్ చూస్తున్నాం అండి. ఇది వచ్చేసరికి పర్టికులర్గా ఎల్ సైజు క్యాప్సుల్ రియాన్ క్వాలిటీలో వస్తుంది, హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుందండి.
యోక్ పార్ట్ అంతా కూడా మిర్రర్.
బోటము ఎలాస్టిక్ నేచర్ వస్తుంది.
Okay.
L size madam. Dupatta
Dupatta వచ్చేటప్పటికి టూ షేడ్
షేడెడ్ దుపట్టా వస్తుంది.
విత్ ఇదంతా గోల్డ్ జరీ వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి eight piece catalogue madam.
Okay.
ఎనిమిది ఎనిమిది డిజైన్లు వస్తాయి.
L size.
L size madam. Same ఇందులోనే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కావాలన్నా కానీ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, సేమ్ పీసెస్ వస్తాయి.
సేమ్ సేమ్ మనకి కంప్లీట్ క్యాటలాగ్ అంతా ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే ప్రజెంట్ స్టాక్ అవైలబిలిటీ ఉందండి. హోల్సేల్గా ఎవరైనా బ్యాగ్ వైజ్ కావాలంటే వాళ్ళకి ప్రైస్ సపరేట్ ఉంటుంది. ఎయిట్ పీసెస్ తీసుకోవాలి, సెలక్షన్ ఆప్షన్ ఏ ఉండదు. మనం రిటైల్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి.
Okay
ఏ పీస్ కావాలంటే ఆ పీస్ సింగిల్ పీస్ అయినా కానీ మనం కొరియర్ చేస్తాము.
ఓకే
హోల్సేల్ కావాలంటే మాత్రం కలర్ సెలక్షన్ ఏమి ఉండదండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఫుల్ బ్యాగ్ తీసుకోవాలి.
ఓకే ఎయిట్ కలర్స్ వచ్చింది కదా, ఎయిట్ ఫుల్ బ్యాగ్ తీసుకోవాలి.
ఎయిట్ కలర్స్ వస్తాయండి.
ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
కొరియర్ ఉంటుంది.
ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వన్
ఈ డిజైన్ వచ్చాక మనకి Alia cut with Naira cut అండి.
ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ వచ్చాక మనకి రియాన్ క్లాత్ లో వస్తుంది. సైజ్ వచ్చాక మనకి ఫార్టీ టూ వస్తుందండి. ట్యాగ్ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నా కానీ ఎక్సెల్ సైజే వస్తుంది forty two. With bottom and dupatta. Dupatta వచ్చాక మనకి ఇది కూడా షేడెడ్ లో వస్తుంది, షిబోరి ప్యాటర్న్ లో.
ఓకే,
బోటమ్ కూడా మనకి రియాన్ క్వాలిటీలో వస్తుందండి. క్వాలిటీ బాగుంటుంది. సైజ్ వచ్చాక forty two
forty two size వస్తుంది.
forty two size
double XL అని ట్యాగ్ ఉన్నా కూడా మీకు ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది.
X L సైజే వస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ అండి.
సో దీని
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
six fifty plus shipping extra. Single కూడా కొరియర్ ఉంటుంది.
కొరియర్ ఉంటుంది. ఇందులో వచ్చాక మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది మేడం.
షాప్కి అయినా కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు. పెసర గ్రీన్ కలర్ ఒకటి, ఇంకోటి కనకాంబరం కలర్ షేడ్ అయితే వస్తుంది. ఇలా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
కొరియర్ నెక్స్ట్ వచ్చాక మనకి త్రీ పీస్ సెట్లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది వచ్చాక నీ లెంత్ వస్తుంది విత్ నైరా కట్ అండి.
ఓకే ఓకే
మన గేరా కొంచెం తక్కువ ఉంటుంది. ప్రైస్ వచ్చాక తక్కువ ప్రైస్ మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్లో త్రీ పీస్ సెట్.
బోటము అలానే టై అండ్ డై డిజైన్లో వచ్చేసరికి మనకి దుపట్టా వస్తుందండి.
దుపట్టా. ఓకే. సో చాలా తక్కువ ప్రైజెస్ అండి. కాలేజెస్ యూస్ కానీ మీకు చాలా బాగుంటుంది.
Daily wear rough and tough use చేసుకోవచ్చు అండి.
regular
దీంట్లో ఏది పాడైపోయేది ఉండదు. అవుట్ఫిట్ వచ్చాక మనకి ఈ విధంగా ఉంటుంది.
ఫుల్ వాషబుల్ అనమాట.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్ అయితే మన దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
హాఫ్ వైట్ అనేది కామన్, పైన మీకు ప్రింట్ ఫ్లోరల్ అనేది మారుతుంది కలర్స్ అయితే. సో స్క్రీన్ షాట్ తీసుకోండి ఈజీగా. Six hundred rupees.
price వచ్చాక only six Hundred అండి. మనకి త్రీ పీస్ సెట్లో రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకు వచ్చాక కంప్లీట్ గా కంప్యూటర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే.
వీనెక్ లో with elbow sleeves, sleeves ending లో కూడా మనకైతే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బాటమ్ బ్యాక్ సైడ్ లోపల వచ్చాక విత్ లైనింగ్ వస్తుందండి మనకి.
ఓకే.
విత్ లైనింగ్ వస్తుంది. M to double X L size అండి. Only eight fifty rupees with bottom అండి. బాటమ్ కూడా మనకి రోమన్ సిల్కే వస్తుంది.
With bottom three piece set,
Three piece set Banaras స్టైల్లో మనకి దుపట్టా అయితే ఇస్తాడు. Full length dupatta.
weaving sequence border వస్తుంది.
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
M to double X L same piece only.
Same piece, ఒకటే Colour, single colour combo set price వచ్చాక eight fifty.
So next X L size.
ఇది వచ్చాక మనకి కాంబో సెట్ ఉంటుంది madam. M to double X L size అయితే ఉంది. అన్ని ఓపెన్ చేయడం ఎందుకంటే చూపించట్లేదు.
Okay.
మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ లో వస్తుంది. with Lining వస్తుందండి.
With lining. ఓకే.
బాటమ్ వచ్చాక మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. దుపట్టా అండి.
మీకు ఇది ఎక్సెల్ సైజే, చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. M to double X L same piece అయితే ఉంటుంది అవైలబుల్గా. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
దుపట్టా మేడం, ఫుల్ లెంత్లో దుపట్టా అయితే వస్తుంది బెనారస్ స్టైల్లో.
ఓకే.
ప్రైస్ వచ్చాక ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ పీస్ సెట్లో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
M to double X L.
M to double X L size.
So next.
Next design వచ్చాక మనకి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. కంప్లీట్గా బోటమ్ వచ్చాక ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చాక హైలైట్ వచ్చాక మనకి వీనెక్ ఇచ్చాడు. హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే.
ట్రిపుల్ నైన్లో మనకి హ్యాండ్ వర్క్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. దుపట్టా కూడా మనకి షిబోయిలో టై అండ్ డిజైన్ ఇస్తాడు.
Only triple nine.
Triple nine అండి. డబుల్ ఎక్స్ఎల్ చాలా మంది అడుగుతున్నారు. దుపట్టా మేడం
So dupatta చూడండి, చాలా హైలైట్ అయింది. సో మొత్తం కూడా వీ షేప్లో హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. Double X L size only triple nine.
Triple nine అండి. ఇందులో కలర్స్ అయితే మనకి ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉంది. విత్ లైనింగ్ వస్తుంది మేడం. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుందండి.
ఇది కూడా విత్ లైనింగ్, ప్రతిదీ కూడా విత్ లైనింగ్ వస్తుంది.
రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేస్తారండి.
Okay.
Double X L size.
So మంచి మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి పికాక్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్. ఇలా ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. Only triple nine. So next.
Next design అండి. కంప్లీట్గా మనకి వచ్చేసరికి హ్యాండ్ వర్క్ వస్తుంది. హ్యాండ్ వర్క్ చాలా హైలైట్ చేస్తాడు. హెవీ క్వాలిటీ ఉంటుంది.
Okay.
Roman silk fabric అండి. మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న హ్యాండ్ వర్క్ అయితే బుటా స్టైల్లో ఇచ్చాడు. విత్ లైనింగ్ వస్తుంది.
With lining.
With lining అండి. ప్రతిదీ కూడా విత్ లైనింగ్ వస్తుంది.
క్వాలిటీ అయితే టూ గుడ్ అండి, మీకు షోరూంలో దొరికే ఐటమ్.
బాటమ్ కూడా మనకి హెవీ క్వాలిటీ వస్తుంది మేడం. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కంప్లీట్గా మనకి సింగిల్ కలర్ అండి. మన క్యాటలాగ్ చూస్తే ఏ విధంగా ఉంటుందో సింగిల్ కలర్లో క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
విత్ దుపట్టా త్రిబుల్ నైన్లో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్లో అయితే స్టాక్ అవైలబిలిటీ ఉందండి.
ఓకే.
సో మీకు షోరూమ్కి వెళ్తే ఈజీగా థౌజండ్, అసలు థౌజండ్కి ఇది ఎక్కడ రాదండి మీకు మార్కెట్లో.
థౌజండ్కి ఎవరు ఇంపాసిబుల్ మేడం, హెవీ క్వాలిటీ వస్తుంది.
షోరూమ్కి వెళ్తే ఈజీగా ఎయిటీన్.
ఇప్పుడు మార్కెట్లో చాలా మంది చాలా రకాల క్వాలిటీలు పెడుతున్నారు, ఇది అలా కాదండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్వాలిటీ కూడా. కస్టమర్ రిపీటెడ్ వస్తాయండి.
ఓకే.
హోల్సేల్గా ఎవరైనా కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. సెట్ వైజ్ కూడా మన దగ్గర అయితే స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఓకే.
ఈ డిజైన్ వచ్చాక పర్టికులర్గా మనకి L X L double X L three X L. ఇది వచ్చాక three X L size madam.
Okay. చాలా free size with lining.
Heavy quality వస్తుంది. రోమన్ సిల్క్లో Yoke part కనుక మీరు అబ్జర్వ్ చేస్తే థ్రెడ్ వర్క్ అండి with original mirror work. Bottom మన కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఓకే.
దుపట్టా కూడా హైలైట్ ఉంటుంది మేడం. మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసేసి
మొత్తం కూడా వీవింగ్ సీక్వెన్స్ వర్క్.
బెనారస్ స్టైల్లో మనకి వీవింగ్ వచ్చి చాలా బాగుంటుంది బోటం కూడా. సారీ దుపట్టా సైజ్ కూడా చాలా పెద్దది వస్తుందండి.
చాలా లెంగ్తీ దుప్పటా అండి ఇదైతే.
మీరు అబ్జర్వ్ చేస్తే టై అండ్ డై డిజైన్ లాగా టూ కలర్ షేడ్ మనకి బాటమ్కి దీనికి కంప్లీట్గా ఇచ్చాడు. సైజ్ చూసాక L X L double X L triple X L అండి.
ఓకే.
త్రీ ఎక్స్ఎల్ కూడా పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసరికి మనకి వీనెక్ ప్యాటర్న్లో ఉంటుందండి. కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా మీకు అబ్జర్వ్ చేసినట్టయితే బాటమ్ కూడా మనకి సేమ్ మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి విత్ లైనింగ్.
ఓకే.
దుపట్టా వచ్చేసరికి మనకి ఆపోజిట్ దుపట్టా ఇచ్చాడు.
కాంట్రాస్ట్లో ఇచ్చాడు, చాలా హైలైట్ అవుతుంది. సో సైజెస్ అన్న
L X L double X L and triple X L size అండి.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎక్స్ఎల్ అండి, L double X L triple X L madam.
Okay. Same piece మీ క్యాటలాగ్ వేసుకుంటే అవుట్లుక్ కూడా చూడండి ఎంత బాగుందంటే, అసలు రియల్గా అయితే చాలా బాగుంది.
Same అండి, కంప్లీట్గా కాంబో సైజ్ వస్తుంది. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి.
Only triple nine.
Next వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్ డిజైన్ అండి, పింక్ కలర్లో వస్తుంది. మనకి వీ నెక్లో హెవీ క్వాలిటీ వస్తుందండి. హెవీ మనకు వర్క్ కూడా హెవీ ఇస్తాడు.
ఓకే.
మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న బుటాస్లో వచ్చేసరికి మనకి అలానే వస్తుంది. హ్యాండ్ వర్క్ అండి మొత్తం కూడా with lining Roman silk ఫ్యాబ్రిక్లోనే.
With lining
Bottom కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి.
pant వస్తుంది. సో దుప్పటా చూడండి, ప్రతి దుప్పటా కూడా చాలా లెంగ్తీగా ఉంటుంది, ప్లస్ చాలా హైలైట్ జరీ.
మనకు దుపట్టా అండి బెనారస్ స్టైల్లో వచ్చేసరికి మనకి వీవింగ్ వస్తుంది. హెవీ క్వాలిటీ వస్తుందండి. అవుట్ఫిట్ కూడా సూపర్ డిజైన్ ఉంటుంది.
Okay. Price అన్న?
Only triple nine madam. Sizes వచ్చేసరికి L X L double X L triple X L అండి.
ఓకే.
మన త్రీ ఎక్స్ఎల్ కూడా అదే ప్రైస్. మీ మార్కెట్లో ఎవరు కూడా ఆ రేట్ అనేది ఉండదు. ఏదైనా కానీ సింగిల్ సైజ్ అండి, సింగిల్ సెట్టే ఉంటుంది మన దగ్గర ఇప్పుడు.
ఓకే.
ఏమైనా కావాలంటే మాత్రం లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ అయితే సేవ్.
పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే హెవీ క్వాలిటీలో మనకి యోక్ పార్ట్ అంతా కూడా మనకి నెక్ అంతా కూడా బీట్స్ వర్క్ వస్తుందండి.
బీచ్ వర్క్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకి బాటమ్ వచ్చేసరికి ఆపోజిట్ కలర్లో ఇస్తాడు. మనకి ఇక్కడ వర్క్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో మనకి బాటమ్ వస్తుంది.
ఓకే. Contrast బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది.
dupatta కూడా సేమ్ కలర్ అండి.
దుపట్టా కూడా మీకు చాలా బాగుంది, చాలా smooth.
Light onion colour baby pink mixed షేడ్లో వస్తుందండి. ఇందులో వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. సైజ్ వచ్చేసరికి only X L size madam.
Only X L.
Bottom and dupatta వచ్చేసరికి సేమ్ వస్తుంది. పైన వచ్చే మనకి టాప్ అయితే కలర్ చేంజ్ అవుతుందండి. మీరు అవుట్ఫిట్ కూడా చూసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది design.
Okay.
Only X L size అండి, త్రిబుల్ నైన్
ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఉందండి, లిమిటెడ్ స్టాక్. సో త్వరగా బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ కూడా వాచ్ చేసాను. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది.
మేడం. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. మొత్తం కంప్లీట్గా మనకి సీక్వెన్స్ వస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసరికి bead work with thread work వస్తుంది.
ఓకే,
కింద కూడా మనకి bead work with thread work, కింద వచ్చేసరికి డిఫరెంట్ స్టైల్ ప్యాటర్న్ లో నెటెడ్ లో ఇచ్చాడు.
ఇలా లేస్
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బోటము బోటం కింద ఎండింగ్ లో కూడా మనకి ఈ విధంగా అయితే ఇచ్చాడండి, లేస్ వర్క్ ఇచ్చాడు.
సేమ్ మీకు పైన ఎలా అయితే వచ్చిందో మీకు ప్యాంటుకి కూడా సేమ్ అదే డిజైన్ అయితే రిపీట్ చేశాడు. చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. టూ గుడ్. ఇది హోల్సేల్లో మనం చాలాసార్లు సేల్ చేసామండి. రిటైల్ అయితే ఇంతవరకు మనం సేల్ చేయలేదు. ఇందులో వచ్చేసరికి దుపట్టా, షేడెడ్ దుపట్టా ఇస్తాడు, హైలైట్ అవుతుందండి.
ఓకే
సైజెస్ వచ్చేసరికి M, L, X L, double X L ఈ ఫోర్ సైజెస్ ఉంటుందండి. Only triple nine madam, triple nine.
okay, only triple nine, same piece M to double X L.
Next వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్లో ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ట్యాగ్ వచ్చేసరికి మనకి double X L by forty eight ఉంటుంది. ఫోర్ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి. ఫార్టీ ఎయిట్ సైజ్ వస్తుంది చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసరికి.
Okay,
umbrella top, bottom వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
చాలా స్మూత్గా ఉంది.
నాజ్మీన్ దుపట్టా వస్తుందండి షేడెడ్లో మనకి.
ఓకే, సో దుప్పట్టా కూడా ఫైన్ క్వాలిటీ.
మనకి విడ్త్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. విత్ ఇంటర్లాక్ వస్తుంది. పీస్ అంతా కూడా కంప్లీట్గా జిగ్జాగ్ చేసి వస్తుంది, మొత్తం ఓవర్లాక్ వస్తుందండి.
మొత్తం ఓవర్లాక్ అనేది వచ్చేస్తుంది.
హెవీ క్వాలిటీ వస్తుంది. ఫోర్ ఎక్స్ఎల్ సైజు. ఇవి వచ్చాక మనకి ఎయిట్ పీస్ ఎయిట్ క్యాట్లాగ్ ఉంటుంది మేడం.
ఓకే, ఇలా క్యాట్లాగ్ వస్తుంది.
క్యాట్లాగ్లో ఎయిట్ పీసెస్ వస్తాయి, ఎయిట్ ఎయిట్ కలర్స్ ఉంటాయి. మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను.
ఇలా బ్యాగ్లో అయితే వస్తుంది. హోల్సేల్గా కావాలంటే ఒకవేళ పైన నంబర్ ఉంది కదా, దానికి కాల్ చేయండి. మీకు కొంచెం ప్రైస్ అయితే వేరియేషన్ అయితే ఉంటుంది. సో సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
మీ కలర్స్ చూసుకోండి, మీకు ఏది కావాలంటే అది మీ స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు పంపిస్తాను.
ఓన్లీ ప్రైస్ ఎంతన్నా?
ప్రైస్ వచ్చాక triple nine madam, triple nine అండి.
Okay, triple nine,
దీనికి క్యాట్లాగ్ ఫోటో ఎక్సెల్ సైజ్ పంపించాడు, బట్ ఇది కూడా మనకి ఫార్టీ ఎయిట్ సైజ్ అండి.
ఫోర్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది మీకు.
ఫోర్ ఎక్సెల్ సైజ్ అండి క్యాట్లాగ్ అది.
ఓకే,
క్వాలిటీ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుందండి, హెవీ క్వాలిటీ వస్తుంది. Only triple nine.
ఇదే ఫోర్ ఎక్స్ఎల్లో డిజైన్స్ అండి. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఒక్కొక్కటి సపరేట్గా చూపిస్తున్నాను. సో ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Only triple nine, four X L size అండి. త్రిబుల్ నైన్కి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అంటే చా తక్కువ దొరకడం. సో వీడియో చూడంగానే అయితే త్వరగా బుకింగ్స్ అయితే చేసుకోండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
Only triple nine four X L size.
Next design అండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన వచ్చాక పర్టికులర్గా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. బట్ మన దగ్గర వచ్చాక L, X L, double X L, triple X L ఈ ఫోర్ సైజెస్లో సేమ్ డిజైన్ అయితే అవైలబిలిటీ ఉంది. సేమ్ మనకి ఫోర్ కలర్స్ ఉంటాయండి. సేమ్ మొత్తం ఫోర్ కలర్స్లో కూడా same colours, same designs availability ఉంది.
ఓకే,
ఇది వచ్చాక వాటికన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా హెవీ ఉంటుంది. సో మనకి హెవీ వస్తుంది, విత్ లైనింగ్ వచ్చిందండి.
విత్ లైనింగ్ అయితే వస్తుంది.
విత్ లైనింగ్ బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుపట్టా వచ్చాక మనకి టూ గుడ్ అండి, చాలా హైలైట్ చేశాడు. చాలా అసలు మనం చెప్పడానికి కాదు, మీరే చూడండి.
డిజిటల్ దుప్పట్టా మొత్తం, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
డిజిటల్ దుపట్టాలో సైజ్ కూడా మనకి ఫుల్ లెంత్ ఇచ్చారండి. విడ్త్ లెంత్ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చాక మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి.
ఓకే,
మనకి అవుట్ఫిట్ అయితే ఈ విధంగా ఉంటుంది.
so L to three X L వరకు మీకు కావాలంటే ఇదే పీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు
కలర్ చార్ట్ మేడం, ప్రతి దానికి
సో the ఈ ఈ కలర్లో మీకు ఎక్సెల్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇదే సైజులో ఎల్ టు త్రిబుల్ ఎక్సెల్ వరకు అయితే ఉంటుంది.
త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది మేడం.
సో దీంట్లో ఇంకొక కలర్. సో ఇలా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
మనకు వచ్చాకల్లా బోటము టాప్ సేమ్ కలర్ ఉంటుందండి. ఆపోజిట్ వచ్చేసాక మనకి చున్నీ అయితే కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం.
కాంట్రాస్ట్లో ఇస్తాడు.
ఇప్పుడు దీనికి వచ్చాక చున్నీ పింక్ కలర్ ఇచ్చాడు,
ఓకే, మీకు ఇక్కడ బీచ్ దగ్గర ఏ వర్క్ అయితే వస్తుందో అది దుప్పట్టా అయితే వస్తుంది.
అదే దుపట్టా ఇస్తాడండి, కాంట్రాస్ట్ దుపట్టా ఇస్తాడు.
కాంట్రాస్ట్లో దుప్పట్టా వస్తుంది. ప్రైస్ అన్న
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది madam, twelve fifty rupees పడుతుంది.
twelve fifty rupees only.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మీకు ఎక్సెల్కి the variation అయితే ఏం లేదు, సైజెస్ని బట్టి price.
Sizes variation ఏం లేదండి. మీకు ఎల్ అయినా కానీ త్రీ ఎక్స్ఎల్ అయినా కానీ అదే ప్రైస్ అండి. పర్ఫెక్ట్ సైజ్ మెజర్మెంట్ ఉంటుంది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసేయండి.
Okay, only twelve fifty.
Twelve fifty అండి, విత్ ఇంటర్లాక్ వస్తుంది కంప్లీట్గా. ప్రతి పీస్ కూడా మనం చూపించిన ఆల్మోస్ట్ అన్నిటికి కూడా ఇంటర్లాక్ వస్తుందండి. అన్ని హెవీ క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ లానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వాటికన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకో డిజైన్ మేడం. ఇందులో కూడా మనకి L, X L, double X L, three X L ఈ ఫోర్ సైజెస్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
ఏదైనా కానీ ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. విత్ లైనింగ్ అయితే వస్తుంది.
మీకు మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న బీడ్స్ వర్క్ కూడా వస్తుంది.
మొత్తం కూడా మనకి బీట్ వర్క్, బాటమ్ కూడా మనకి సేమ్ వాటికన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. దుపట్టా వస్తాక మళ్ళీ మనకి యాజ్ it ఈస్గా కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు.
మీకు యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ ఏదైతే వచ్చిందో అదే వర్క్ కాంట్రాస్ట్లో మీకు దుప్పట్టా వస్తుంది.
సేమ్ కలర్లో మనకైతే దుపట్టా వస్తుంది మేడం.
సో క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి.
దుపట్టా అండి ఫుల్ సైజు లెంత్ సైజులో వస్తుంది.
షోరూంలో ఈజీగా మీకు one triple nine fifteen hundred ఎబోనే అమ్ముతారు. అలాంటిది మనకి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే వస్తుంది.
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది.
సో ఈ కలర్లో మనకి ఎల్ టు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్.
త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. ప్రతి దాంట్లో కూడా మనకి ప్రతి ఫోర్ కలర్స్లో ఫోర్ అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. L to triple X L,
So దీనిలో డబుల్ ఎక్స్ఎల్ కావాలంటే దీనిలో డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ కూడా. L to
X L, double X L, triple X L four sizes అయితే అవైలబిలిటీ ఉంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్స్క్లూజివ్గా only double X L size. Double X L కావాల్సిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవచ్చు. పార్టీ వేర్కి, నైట్ ఫంక్షన్స్కి టూ గుడ్ ఉంటుంది. ఈ ఒక పార్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా బీట్ వర్క్ కూడా హెవీ ఇచ్చాడండి.
షేడింగ్ ఉంది కల్నేత.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది.
ఓకే.
With contrast bottom. Shimmer fabric మనకు వచ్చేసరికి మనకి రోమన్ సిల్క్ బోటమ్ ఇచ్చాడండి Contrast.
Okay.
Dupatta వచ్చేసాక మనకి
Digital print.
Digital printed dupatta madam. అది కూడా మనకి కలర్ చార్ట్కి తగ్గట్టు ఇచ్చాడు.
Okay. చాలా క్లాసీగా ఉంది.
నైట్ ఫంక్షన్స్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి, షైనీగా ఉంటుంది. నైట్ అనే కదా, డే టైంలో కూడా దీని మీద సన్లైట్ పడితే రిఫ్లెక్ట్ పడుతుందండి. ఓన్లీ ఎక్స్క్లూజివ్గా double X L size,
Only double X L size.
double X L size అండి. వీటిలో ఏది కావాలన్నా కానీ మనకి హోల్సేల్గా బండిల్ వైజ్ కావాలని వచ్చిన వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ప్రతి దానికి కూడా మనకి ఇక్కడ ప్రింట్ ఏ కలర్ అయితే టాప్ వచ్చిందో అదే కలర్లో మనకి ప్రింట్ అయితే వస్తుంది madam.
Only double X L సైజులో అయితే అవైలబుల్గా ఉంది.
Only double X L అండి.
మీకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఇలానే హోల్సేల్ వాళ్ళు కావాలంటే మనకి చాలా డిజైన్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఒకసారి ప్రతిదీ చాలా డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే.
హోల్సేల్ వాళ్ళు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ప్రతి ఐటెంలో కూడా
లేదంటే షాప్కి అయినా కూడా విజిట్ అవ్వండి.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి వాటికన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
విత్ లైనింగ్ వస్తుంది. మనకు వచ్చేసరికి క్రిస్మస్కి ఎక్స్పెషల్లీ ఉండాలని చెప్పేసి two three items only వైట్లో తీసుకొచ్చాను.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. హైలైట్ చేస్తాడు మనకి నెక్ పార్ట్ అంతా కూడా బీట్ వర్క్ అండి.
మొత్తం బీడ్స్ వర్క్, thread work వస్తుంది.
బోటం కూడా మనకి సేమ్ వాటికన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
Okay.
Quality అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇందులో సైజ్ వచ్చేసరికి మనకి L, X L, double X L, triple X L four సైజెస్లో అయితే స్టాక్ అవైలబిలిటీ ఉందండి.
L X L. Okay.
ప్రతి దాంట్లో కూడా మనకి ఇక్కడ బీట్ వర్క్ ఏదైతే వచ్చిందో దుపట్టా అది చేంజ్ అవుతుంది మేడం. ఫోర్ కలర్స్ ఉంటాయి.
Four colours.
Four colours పర్టికులర్గా మనం వచ్చేసరికల్లా దీనికోసం తీసుకొచ్చింది క్రిస్మస్కి.
ఓకే.
కొంచెం మనకి పూర్తి వైట్ కాకుండా హాఫ్ వైట్ స్టైల్లో ఉంటుందండి ప్యాటర్న్ వచ్చేసరికల్లా.
డిఫరెంట్గా ఉంటుంది వేసుకున్నా కూడా చాలా.
హాఫ్ వైట్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇందులో మనకి బీట్ వర్క్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. ఇది వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ షేడ్లో వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిఫరెంట్గా అవును దుపట్టా వచ్చేసరికి మనకి ఇక్కడ ఏదైతే వర్క్ వస్తుందో అదే కలర్లో మనకి దుపట్టా హైలైట్ చేస్తుంది.
మీకు ఈ థ్రెడ్ వర్క్ తగ్గట్టే దుపట్టా వస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రెసెంట్ మనం చూపించేది వచ్చేసరికి ఎక్సెల్ సైజు, బట్ మన దగ్గర వచ్చేసరికి L, X L, double X L, triple X L.
Okay.
Bundle wise కావాలి, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయొచ్చు, ఓన్లీ ఎల్ కావాలన్నా కాంటాక్ట్ చేయొచ్చు అండి. ఫ్రెండ్స్ అలాగా నలుగురు నాలుగు తీసుకోవాలనుకున్నా కానీ ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
Price
Heavy quality, only twelve fifty అండి.
ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. లేదు అంటే హ్యాపీగా షాప్ విజిట్ చేసైనా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ డిజైన్, హెవీ వర్క్ వస్తుంది మనకి. వర్క్ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు మనం చూపించిన దాంట్లో కల్లా హెవీగా ఉంటుందండి బీట్ వర్క్.
ఓకే.
అలానే చాలా మంది మోతీ వర్క్ అంటారు. With lining Roman silk fabric లోనే bottom madam. Roman silk fabric వస్తుంది. ఇది కూడా మనకి ఎలాస్టిక్ నేర్చుకొస్తుంది ప్రతిదీ కూడా.
ఓకే.
దుపట్టా వచ్చాకలా హైలైట్ అవుతుంది మేడం. దీనికి వచ్చాకలా మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది, Single side.
Cut work dupatta.
కట్ వర్క్ దుపట్టా వస్తుందండి. ప్రైస్ వచ్చాక మనకి ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Only fourteen ninety nine అండి.
ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. మీకు మాల్స్లో ఎక్కడైనా కానీ మినిమం థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది మేడం.
మినిమం ఈజీగా ఉంటుంది.
మినిమం థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
టూ ఫైవ్ అలా అమ్ముతారు.
ఈ క్లాత్ కావాలంటే మాత్రం ఇదే టైప్లో మినిమం థౌజండ్ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్.
Okay.
Size వచ్చాక M to double X L size madam.
M to double X L.
M to double X L size. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాం అండి. నెక్స్ట్ వీడియో వచ్చేసాక మనకి ఏ ఐటమ్ కావాలనేది మీకు కనుక కామెంట్ చేస్తే, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.
Okay.
Thanks for watching.